హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సుప్రసిద్ధ రచయిత అయినటువంటి గండవరపు ప్రభాకర్ గారు రాసి అందించినటువంటి వీరభద్ర జననం, సతీ వియోగము, దక్షయజ్ఞము, ఈ మూడింటి యొక్క సమ్మేళనమే దక్షయజ్ఞం అనబడేటటువంటి కథ. దీనిని ఇప్పుడు మీకు అందిస్తాను. ఈ కథ ఆ తరం వారందరికీ బాగా తెలుసు. అయితే ఈ కథను అందించడానికి ఉద్దేశం ఈ తరం వారికి తెలియచేయడం కోసం, ముఖ్యంగా యువకులకు, పిల్లలకు కూడా. పిల్లలు వినాలి ఇది బాగా విని దీంట్లో ఏముంది అనే విషయం చివరిలో చెప్పబడుతుంది. కాబట్టి పిల్లలు, యువకులు చివరి వరకు వీడియోని చూడండి. సహజంగానే పిల్లలకు, యువకులకు కొన్ని సందేహాలు ఉంటాయి. మీరు మొహమాట పడకుండా కామెంట్ బాక్సులో మీ సందేహాలను అడగండి. మీ సందేహాలను సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది వెంటనే. ఈ తరం వారంతా అన్ని విషయాలను వేగంగా దూసుకెళ్ళిపోయేవారే. వారికి అనుగుణంగానే కథ కూడా చెప్పబడుతుంది. కథ కూడా అటువంటిదే. సరే, కథలోకి వెళ్దాం. భార్యాసహితుడై దక్ష ప్రజాపతి సభికులకు నమస్కరిస్తుండగా మరీచుడు మొదలైన మహర్షులు ఈ యజ్ఞానికి పరమేశ్వరుని ఆహ్వానించలేదా అని ప్రశ్నించారు. దక్షుడు దానికి సమాధానంగా శివుని పరిపరి విధాల దూషించాడు. అప్పుడు మునులలో ప్రముఖుడైన దధీచి, దక్ష, శివుని ప్రమేయం లేకుండా యజ్ఞ పరిసమాప్తి అసంభవం. శివుడే యజ్ఞ భర్త. అలాంటి వాడిని ఆహుతులకు పరిచయం చేయకపోవడం వలన నీకు అనేక ఆపదలు కలిగే అవకాశం ఉన్నది. ఈ పాపంలో మేము పాలు పంచుకోలేము అని శాపవాక్కులను పలికి దధీచి, మరీచి, గౌతముడు మొదలైన ఋషీశ్వరులను వెంట తీసుకొని యజ్ఞస్థలి నుండి వెళ్ళిపోయాడు. అప్పటికి కూడా దక్షుడు తప్పు తెలుసుకోకుండా తనను తప్పుపట్టిన ఋషులను పాపులుగాను పాషండులుగాను అభివర్ణిస్తూ అక్కడ మిగిలిన ఋత్విక్కులను యజ్ఞ సమాప్తి కావించమని చెప్పాడు. అదే సమయంలో సాయంకాల సమయమందు దక్షుని కుమార్తె అయిన సతీదేవి తన పరిచారికలతో తోటలో విహరిస్తూ ఉండగా ఆకాశములో విమానములలో దేవతా స్త్రీలు వేళాకోళాలు ఆడుకుంటూ వెళ్లడం చూసింది. వారంతా తన తండ్రి నిర్వహిస్తున్న దక్షయజ్ఞాన్ని చూడటానికి వెళుతున్నారని తెలుసుకుంది. సతీదేవికి కూడా తండ్రి నిర్వహిస్తున్న యజ్ఞానికి వెళ్లాలని అభిలాష కలిగి భర్త పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి, మనం కూడా వెళదామండి అని అడగగా శంకరుడు ఇలా అన్నాడు. సతీదేవి, నీ తండ్రి మనలను యజ్ఞానికి ఆహ్వానించలేదు కదా, పిలవకుండా వెళితే కష్టాలు వస్తాయి. కాబట్టి నాకు వచ్చే ఆలోచన లేదు, నీవు కూడా ఆ ప్రయత్నం మానుకో అని సలహా చెప్పాడు పరమేశ్వరుడు. అయితే స్త్రీకి ఉండే సహజ చాపల్యంతో, స్వామి, పుట్టింట జరిగే వేడుకకు ఆహ్వానం ఎందుకు? వారు ఆహ్వానం ఎందుకు పంపలేదో తెలుసుకుని మీకు ఆహ్వానం వచ్చేటట్లు చేస్తాను. మన రుద్రగణాన్ని సహాయం ఇచ్చి నన్ను ఆ యాగం చూడటానికి పంపించండి అని సతీదేవి శంకరుని వేడుకున్నది. శంకరుడు కాదనలేక నందీశ్వరుడు రక్షకుడుగా రుద్రగణాలను తోడిచ్చి సతీదేవిని యజ్ఞవాటికకు పంపగా ఆమె తల్లి తోడబుట్టినవారు ఎదురొచ్చి సాదరంగా ఆమెను స్వాగతించి ఇలా అన్నారు. అమ్మా, నీ తండ్రి వృద్ధుడైనందున శివుని గొప్పతనం గ్రహించలేక ఆయనను దూషిస్తున్నాడు అని అన్నారు. తన కుమార్తె అయిన సతీదేవిని ఆ విధంగా వారు ఆహ్వానించడం తండ్రి అయిన దక్షుడు సహించలేకపోయాడు. కోపం పట్టలేక ఉగ్రుడై, నీ భర్త శ్మశానవాసి, చర్మాంబరదారు, గౌరవహీనుడు అని ఎన్నో రకాలుగా దూషించి ఆమెను తక్షణమే అక్కడి నుండి వెళ్ళిపోమని గద్దించాడు. అందుకు సతీదేవి ఉగ్రురాలై ఇలా అంది. నా భర్త గొప్పతనం తెలియక ఆయనను దూషించి నన్ను కుమార్తెనుని కూడా చూడకుండా నిరాదరించి అవమానించావు. నా భర్త మాట కాదని పుట్టింటి మీద మమకారంతో వచ్చినందుకు తగిన శాస్తి జరిగింది. ఇప్పటికైనా రుద్రునికి హవిర్భాగమిచ్చి యజ్ఞ సమాప్తి చేయకపోతే నీవు కర్మల నుండి భ్రష్టుడవై నాశనమవుదువుగాక అని పలికింది. అక్కడ ఉన్న మునీశ్వరులు కూడా సతీదేవి చెప్పినట్లు శివునికి హవిర్భాగములు సమర్పించమని చెప్పారు. అయితే గర్వంతో మదించిన దక్షుడు వారి మాటలను కూడా లెక్క చేయక మళ్లీ శివుని దూషించి సతీదేవిని వెళ్ళిపోమ్మని హెచ్చరించాడు. ఆ తరువాత దక్షుని కోపానికి భయపడి ఎవ్వరూ మాట్లాడలేదు. సతీదేవి మాత్రం ఆ ములుకుల లాంటి పలుకులకు, భర్తని దూషించిన విధానానికి బాధపడి తనని వెళ్ళవద్దని చెప్పినా వచ్చి అవమానం పాలైనందుకు భర్తకు తన ముఖం మళ్లీ చూపించడం ఇష్టం లేక అవమానం పాలై క్రోధావేశాలతో ఇలా అన్నది. మరుజన్మలో కూడా నాకు శివుడే భర్తగా లభించుగాక. నేను హిమవంతుని పుత్రికగా పార్వతీనామంతో జన్మింతునుగాక అని సంకల్పించుకొని స్వీయ యోగాగ్నిని ప్రజ్వలింపచేసుకొని దక్షుని కుమార్తెగా తన తనువును త్యాగం చేసి అనంతరం సతీదేవి హిమవంతుని కుమార్తె పార్వతీదేవిగా జన్మించింది.
చూసారా, సతీదేవియే పార్వతి అని మనం ఇక్కడ తెలుసుకున్నాం. ముందు జన్మలో ఆమె సతీ, తరువాత జన్మలో ఆమెయే పార్వతి. ఈ అనుమానం, సందేహం కలుగుతుంటుంది, సతి వేరు పార్వతి వేరా అని. ఒక జన్మలో సతి, మరొక జన్మలో పార్వతి. సరే, కథలో ముందుకు వెళదాం. అలా సతీదేవి యోగాగ్నికి ఆహుతి అయిన వెంటనే ఊహించని ఈ హఠాత్ పరిణామానికి రుద్రగణాలు హాహాకారాలు చేస్తూ యజ్ఞవాటికలో ప్రవేశించి అల్లకల్లోలం చేయడానికి ప్రయత్నించగా, భృగువు దక్షిణాగ్నిలో చేసిన హోమం కారణంగా వారు భయపడి పారిపోయారు. అదే సమయంలో అశరీరవాణి దక్షునితో ఇలా అంది: ఓరీ దక్ష, గర్వాతిశయముచే ఈశ్వరుని దూషించి ఘోర పాపానికి ఒడిగట్టావు. దానికి తగిన ఫలితము అతి త్వరలోనే నీకు ప్రాప్తించగలదు అని పలికింది. అశరీరవాణి పలుకులకు అక్కడ ఉన్న నారదాది బ్రాహ్మణోత్తములు ఆశ్చర్యము పొంది ఈ వృత్తాంతం అంతా వెళ్ళి శంకరునికి తెలియచేశారు. అది విని భరించలేక ఈశ్వరుడు దుఃఖించి ఆపై కోపించి బ్రహ్మాండము బ్రద్దలయ్యేటట్లు భయంకరంగా హుంకరించాడు. తన జటాజూటము నుండి ఒక జటను వేగంగా ఊడబెరికి కైలాస పర్వతం మీద నేలపై కొట్టగా ఆ జటలో నుండి ప్రళయ సంభవ ఘన రుద్ర దేవతా స్వరూపముతో, కోటి సూర్య ప్రభలతో, భయంకర స్వరూపంతో, 1000 చేతులలో ఆయుధాలు ధరించి పొడవైన దంతాలతో వీరభద్రావతారము బయలుదేరింది. ఆపై భద్రకాళి కూడా ఉద్భవించింది. అమ్మ బాబోయ్, వీరభద్రుడు భద్రకాళి ఇద్దరు. వీరిద్దరూ ఈశ్వరుని ధ్యానించి తమను పిలిచిన కారణము ఏమిటి పరమేశ్వరా అని అడిగారు. వారికి తెలియదు కాబట్టి వారు అడిగారు. ఈ దక్షయజ్ఞ కథ తెలిసిన వారు వారికి తెలుసు పరమేశ్వరుడు వీరిని ఎందుకు సృష్టించాడు. కానీ తెలియని వారు ఉన్నారు కదా ఈ తరం వారు. ఊహించండి ఎందుకో. సరే, నేను ఎలాగూ చెప్తాను, కానీ అది మీరు తెలుసుకోవాలంటే వచ్చే వీడియో దాకా ఆగాలి. వచ్చే వీడియోలో తప్పకుండా మీరు ఎందుకు శంకరుడు వారిని సృష్టించాడో, ఎందుకు పిలిచాడో మీకు అర్థమవుతుంది. ఈలోగా మీరు మీకు తోచిన మీ ఊహ సమాధానంగా రాసి కామెంట్ బాక్స్లో పెట్టండి. సరిగ్గా చెప్పిన వారికి ఒక స్వీట్ సర్ప్రైజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాము. మరి మీరంతా కూడా ఇందులో ఉన్న ఇప్పటి వరకు ఇంకా నీతిని ఇక్కడే నేను చెప్పలేను. వచ్చే వీడియోని కూడా మీరు చూస్తే అక్కడ ఈ కథ నుంచి మనం గ్రహించవలసినటువంటి ముఖ్యమైన సందేశము, నీతి ఉంటుంది. కాబట్టి ఆ వీడియో కోసం వేచి ఉండండి. మీ అభిప్రాయాలను, మీ సమాధానాలను కామెంట్ బాక్స్లో పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.